Hi friends, welcome to our channel. ఇవాళ నుంచి మన ఛానల్లో టేస్టీ అండ్ healthy recipes, అంటే మన బాడీకి హాని కలిగించే ఉప్పు, కారం, నూనె ఇటువంటి యూస్ చేయకుండా హెల్తీగా ఎలా వండుకోవచ్చో మన వీడియోస్లో చూసుకోవచ్చు. మీరు కనుక Naturopathy ఫాలోవర్స్ అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉంటే మీకు డైలీ ఒక healthy రెసిపీ అనేది మీ ముందుకు తీసుకొస్తాను. సో ఇవాళ మన వీడియోలో Mixed Vegetable Curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికి ఫస్ట్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూస్తే క్యారెట్, బంగాళదుంప, బీట్రూట్, టమాటో, పాలకూర. పాలకూర మనం సాల్ట్ వేయట్లేదు కాబట్టి పాలకూర వాడుతున్నాం. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ తీసుకోండి, కారంగా ఉండాలి కాబట్టి. ఉల్లిపాయ, నానబెట్టిన పచ్చి బఠానీ, నువ్వులు, శనగపప్పు, పెరుగు, మినగపప్పు, అలాగే పచ్చి శనగపప్పు, అలాగే మీగడ, ఎండు కొబ్బరి, నిమ్మకాయ. సో ఇప్పుడు మనం Mixed Vegetable Curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. ఈ ప్యాన్లో నువ్వులను దోరగా వేయించుకుందాం.
జస్ట్ వేడి అయితే చాలు.
కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక చిన్న బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం మీగడ తీసుకొని ప్యాన్లో వేసుకుందాం. మీగడ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో మినగపప్పు, పచ్చిశనగపప్పు వేసి అవి కొంచెం వేగే వరకు ఫ్రై చేద్దాం. తరువాత ఇందులో పచ్చిమిర్చి వేసి లైట్గా ఫ్రై చేద్దాం. తరువాత ఉల్లిపాయలు వేసి ఫ్రై చేద్దాం. కరివేపాకు కూడా వేద్దాం. ఇవి లైట్గా వేగిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసుకున్న టమాటా వేసుకుందాం. నెక్స్ట్ బీట్రూట్, అలాగే బంగాళదుంప, క్యారెట్ కూడా వేసుకొని బాగా కలపెట్టుకోవాలి.
క్యారెట్ వేసుకొని కలబెట్టి మూత పెట్టి కొంచెం మగ్గే వరకు వెయిట్ చేయాలి. ఇవి మగ్గేలోపు మనం కర్రీలో ఎటువంటి మసాలా వాడడం లేదు కాబట్టి కర్రీ టేస్ట్ రావడం కోసం నువ్వులు, అలాగే శనగపప్పు, కొబ్బరిని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీలో పౌడర్లా చేసుకోవాలి. ఈ పౌడర్ వాడడం వలన కర్రీ టేస్టీగా వస్తుంది, అలాగే గ్రేవీ గ్రేవీగా కూడా ఉంటుంది. ఇంకా ఈ నువ్వులు వాడడం వలన మనకు కావాల్సిన కాల్షియం కూడా లభిస్తుంది. ఇప్పుడు మనం కర్రీ ఉడికిందో లేదో మూత తీసి చూద్దాం. కర్రీ కొంచెం ఉడికినట్లుగా ఉంది. ఇప్పుడు మనం ఇందులో పాలకూర వేసుకుందాం. తరువాత మనం ముందుగా నానబెట్టుకున్న పచ్చి బఠానీని కూడా వేసుకుందాం. నానబెట్టుకున్న పచ్చి బఠానీ వేసుకొని బాగా కలుపుకుందాం. తరువాత హాఫ్ కప్ పెరుగు వేసుకుందాం. ఇలా పెరుగు వేయడం వల్ల కర్రీ కొంచెం గ్రేవీలా తయారవుతుంది. అలాగే ఇందులో నువ్వులు, శనగపప్పు, కొబ్బరి పౌడర్ని కూడా వేసుకొని
ఇది టేస్ట్ కోసం మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది.
బాగా కలుపుకొని కొద్దిగా సేపు మగ్గనిద్దాం. కొంచెం ఉడికిన తర్వాత మూత తీసి కలబెట్టి అడుగంటకుండా ఉండడం కోసం కొంచెం వాటర్ పోసుకొని కలబెట్టుకుందాం. అలాగే మిగిలిన హాఫ్ కప్ పెరుగును కూడా యాడ్ చేసి బాగా కలబెట్టి మూత పెట్టి ఫైనల్గా బాగా ఉడకనిద్దాం.
ఒకసారి కలబెట్టి ఉడికిందో లేదో చూద్దాం. చూస్తున్నారు కదా కర్రీ ఎంత బాగుందో, గ్రేవీ గ్రేవీగా. ఇందులో పెరుగు, నువ్వులు, శనగపప్పు పౌడర్ వేయడం వలన గ్రేవీ గ్రేవీగా వచ్చింది. ఈ కర్రీని మనం పుల్కాతో కానీ రైస్తో కానీ తీసుకోవచ్చు. కర్రీ కూడా ఎక్కువగా తీసుకోవచ్చు, ఎందుకంటే ఇందులో మనం ఎటువంటి ఉప్పు, నూనె, కారం ఇలాంటివి ఏమీ వేయలేదు కాబట్టి మనం ఎక్కువ క్వాంటిటీలో కర్రీని తీసుకోవచ్చు. షుగర్ ఉన్న వాళ్ళకి రైస్ తగ్గించి వెజిటేబుల్ కర్రీస్ ఎక్కువగా తీసుకోమని చెప్తూ ఉంటారు కాబట్టి అలాంటి వారికి ఈ కర్రీ బాగా ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, కర్రీ అయిందో లేదో చూద్దాం. కర్రీ అయితే చాలా మంచి స్మెల్ వస్తుంది. మనం నువ్వుల పౌడర్ యాడ్ చేసాం కదా, అందుకు. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం.
లాస్ట్లో మీరు కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. మీరు తినేటప్పుడు కొంచెం లైట్గా నిమ్మకాయ పిండుకొని తిన్నట్లయితే టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా Mixed Vegetable Curry ఎలా తయారు చేసుకోవాలో. మీరు కూడా మీ ఇంట్లో ఇలానే ట్రై చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.